ఆ బ్రదర్, ఎందుకు కట్ అయింది కాలు?
బ్రదర్ మీరు అది సిగ్నల్ ప్రాబ్లం ఉందిలే.
ఉమ్.
చూడండి బ్రదర్, మనం ఆలోచించే విధానం తప్పుగా ఆలోచించుకున్నాం అనుకోండి, ఆ చెప్పింది తప్పుగానే కనపడిద్ది.
తప్పుగా ఆలోచించడం కాదు బ్రదర్, మీరు ఇక్కడ ఒక వైపున ఆలోచి మీరు ఒక వైపున ఆలోచించి ఇంకో వైపున ఆలోచించడం మానేస్తున్నారు.
అయ్యా దయచేసి ఆయన ఆ ఉద్దేశం మనం ఇది కూడా తీసుకోవాలి, ఆయన మాట్లాడిన ఉద్దేశం ఏందో కూడా తీసుకోవాలి.
ఓకే, ఇప్పుడు అతను మాట్లాడిన ఉద్దేశం రైటే అనుకుందామండి. సరే, నేను కూడా సపోర్ట్ చేస్తాను. ఇప్పుడు మేము రేపొద్దున మీరు సువార్తలకు వస్తారు. ఇప్పుడు మా ఇళ్ళ దగ్గరకు సువార్తలు వస్తే మేమేమంటామంటే, ఏ ఎవరు ఇక్కడ బజార్ సంబంధికులు లేరురా మీ సువార్తలు వినటానికి అంటాం. ఆ, మీరు ఓకే అని చెప్పి వెళ్ళిపోతారు వెనక్కి.
సువార్త బజార్ సంబంధికులకే కాదు, అందరికీ అది.
అలాగే పూలు కూడా బజార్ సంబంధికులే కదా అందరికి కూడా.
అక్కడ ఆయన చెప్పింది మీరు అర్థం చేసుకోండి బ్రదర్. పూలు పెట్టుకొని పిచ్చి పిచ్చి వేషాలు వేయకూడదు అని చెబుతున్నాడు.
అది అవును. ఇప్పుడు బజార్ ఇప్పుడు సువార్తలు పిచ్చి పిచ్చి వేషాలు వేసే వాళ్ళు కూడా ఉంటారండి. అలాంటి వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ.
ఇప్పుడు పూలు పెట్టుకొని పిచ్చి పిచ్చి వేషాలు వేయకూడదు అని చెబుతున్నాడు ఆయన.
ఉమ్, అలాగే సువార్త సువార్తలేని కొంతమంది పాస్టర్లు కొంతమంది పాస్టర్లు న్యూడ్ కాల్స్ మాట్లాడిన వాళ్ళు ఉన్నారు, పాస్టర్ వృత్తిలోనే ఉండి.
ఆయన చెప్పింది పాస్టర్ తప్పు చేస్తే అది వాళ్ళ పిచ్చే కాదు బ్రదర్.
ఆ సో మేము అవన్నీ చూపించి ఏమంటామంటే, ఏ, సువార్త సువార్తలు వినటం వల్ల సువార్తలు వినటం వల్ల బజార్ వేషాలు వేస్తారు.
చూడు, పాస్టర్ కాదు చూడాల్సింది, పాస్టర్ తప్పు చేశాడు, దేవుడు తప్పు చేశాడా?
ఉమ్?
దేవుడు ఏమైనా తప్పు చేశాడా? పాస్టర్లు కాదు చేయాలి. చూడు, నువ్వు పాస్టర్ తప్పు చేశావన్నావు, దేవుడు అని కూడా మేము తప్పు చేస్తున్నాము.
మరి ఇప్పుడు స్త్రీలు ఇప్పుడు మల్లెపూలు మల్లెపూలు పెట్టుకొని ఏమన్నా దేవుడు ఏమైనా తప్పు చేశాడా? మనుషులేక తప్పు చేసేది అక్కడ కూడా.
అవును, దేవుళ్ళు తప్పు చేశారు కదా, నువ్వు మా పాస్టర్ తప్పు చేశాడు అంటున్నావు, దేవుళ్ళు తప్పు చేశారు కదా, తప్పు మీకు కనపట్లేదా?
సో అక్కడ కూడా మనుషులే కదా తప్పు చేసింది, ఆ- ఆ స్త్రీలే కదా, దేవుడేం కాదు కదా.
అవును బ్రదరు, అట్లా ఉండదు.
ఇప్పుడు దేవుడి గురించి ఎందుకు వస్తున్నారు మీరు?
మీరు వినండి, అసలు మీరు
దేవుడి టాపిక్ దేవుడి టాపిక్ కాదు. నేనేమంటున్నానంటే సువార్త తినటం వల్ల చెడిపోతారు, బజార్ సంబంధికులు కాదు. అంటే ఇక్కడ మా దగ్గర ఉన్న మా దగ్గర ఉన్న వాళ్ళు ఇప్పుడు మా ఏరియాలో ఉన్న వాళ్ళందరూ మా ఏరియాలో ఉన్న వాళ్ళందరూ మంచోళ్ళు, మీ సువార్త తినరు, ఇక్కడ ఎవరు బజార్ సంబ ఇక్కడ ఎవరు బజార్ సంబంధికులు లేరు అని చెప్పి మేము చెప్తామండి.
సువార్త మూల ప్రభావం అర్థమైందా? నువ్వు చెప్పడం కాదు. అవును, సువార్త విని నువ్వేం చేస్తావంటే ఒక మాట చెప్తాను, ఒక మాట చెప్తాను నేను, చెప్పడం కాదు, ఒక మాట చెప్తాను కదా.
మీరు ఒప్పుకుంటారా? ఆ, ఉమ్.
సువార్త విని చెడిపోయాము, వ్యభిచారులు అయ్యాము, తాగుబోతులు అయ్యాము, తిరుగుబోతులు అయ్యాము, అక్రమ సంబంధాలు అయ్యాము, అక్రమ అక్రమ సంబంధాలు చూపించడం కాదు, నేను చెప్పేది వింటారా?
చాలా మందిని చూపిస్తా, చాలా మందిని చూపిస్తా మీ మీ క్రిస్టియన్ వృత్తిలో ఉండి. ఆ, ఉమ్.
చూపించడం కాదు, వాళ్ళందరికీ కూడా లిస్ట్ తీసుకొని వీడియోలు పెట్టు చక్కగా.
సరే, మీరు మల్లెపూలు మీరు మల్లెపూలు పెట్టుకోవటం వల్ల ఇదిగో ఇలా చెడిపోయారు, మల్లెపూలు మల్లెపూలు కారణం వల్ల వీళ్ళు ఇలా తప్పు చేశారని చెప్పి మీరు ఒక లిస్ట్ పెట్టండి.
విజ్ఞప్తి. మల్లెపూలు పెట్టుకున్న వాళ్ళు కాదు, మల్లెపూలు పెట్టుకొని తప్పు చేయబాకండి.
ఆ మేము కూడా అదే చెప్తున్నామండి, సువార్త సువార్తని తప్పు చేయబాకండి అని చెప్తున్నాం మేము కూడా.
నువ్వు మల్లెపూలు పెట్టుకొని తప్పు చేయొద్దని చెబుతున్నా అక్కడ.
ఇప్పుడు మీరు మల్లెపూలు పెట్టుకుని ఎవరన్నా ఒకళ్ళు చూపించండి, వీళ్ళు మల్లెపూలు వల్లే చెడిపోయారని చెప్పి మీరు ఒక కారణం చూపించండి.
ఇప్పుడు ఇప్పుడు దాంట్లో అక్కడ మల్లెపూలు పెట్టుకొని చెడిపోమని చెప్పలేదు.
అలాగే మేము సువార్త గురించి చూపిస్తాం. ఆ?
నువ్వు మీరు అక్కడ అపార్థం చేసుకుంటే అపార్థం అయిద్ది.
అపార్ నేను అపార్థం అంటలేదండి, నేను కరెక్టే అంటున్నాను, మిమ్మల్ని సమర్థిస్తున్నాను.
అసలు మీకు మల్లెపూలు పెట్టుకున్న వాళ్ళందరూ అందరూ అందరూ అనలేదు కాదు బ్రదరు, కాదయ్యా.
నేను నేను మిమ్మల్ని సమర్థిస్తున్నాను, మీరు నన్ను సమర్థించడంలా. నేను మీరు మాట్లాడినట్టే నేను మాట్లాడితే మీరు నా దాన్ని తప్పు పడుతున్నారు, మీదేమో రైట్ అంటున్నారు.
నేను రైట్, ఆయన ఆ ఉద్దేశంతో అంటే నేను తప్పే అంట.
నేను ఆ ఉద్దేశం అంటలేదండి. మేము ఇక్కడికి వచ్చిన వాళ్ళని ఇక్కడ ఎవరు బజార్ సంబంధికులు లేరు, మీ సువార్త తినడానికి వెళ్ళిపోండి అని చెబుతాం. తప్పే ఉంది దాంట్లో?
వెళ్ళిపోతారు, వెళ్ళిపోమంటే అప్పుడు వెళ్ళిపోతారు.
ఏ, అంతే, తప్పే ఉంది. ఇంక రేపటి నుంచి అదే జరుగుతుంది, రేపటి నుంచి అదే జరుగుతుంది.
తప్పేముంది ఇప్పుడు? వెళ్ళిపోమన్నారు అయితే వెళ్ళిపోతారు, తప్పేముంది ఇప్పుడు?
ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు సాలెం రాజుని సపోర్ట్ చేయటం వల్ల మీరు సాలెం రాజుని సపోర్ట్ చేయటం వల్ల మా హిందువులకి ఒక ఆస్కారం, ఒక పర్మిషన్ ఇస్తున్నారు అనమాట.
ఎప్పుడన్నా నేను సామంరాజు గారు కాదు, ఆయన మాటల్లో
రేపు పొద్దు నుంచి సువార్త చెప్పుకోవడానికి వచ్చిన వాళ్ళతో ఇలా మాట్లాడడానికి ఒక పర్మిషన్ ఇస్తున్నారు.
మీకు ఒకటి తెలుసా అసలు? ఈ కలియుగంలో ఉన్న ఆడవాళ్ళు, కలియుగంలో ఉన్న ఆడవాళ్ళు అందరూ కూడా వ్యభిచారులే, బజారు బజారు స్త్రీలు అని చెప్పేసి మీ గ్రంథాల్లో రాసి పెట్టుకున్నారు తెలుసా?
ఎక్కడ ఎక్కడ ఏ గ్రంథంలో చూపిండి, ఒక రెఫరెన్స్ చూపించండి.
తీసుకో గ్రంథం తీసుకో చెప్తా.
ఆ చెప్పండి, ఏ గ్రంథం చెప్పండి.
కూర్మ పురాణం తీసుకోండి. ఎక్కడ కూర్మ పురాణం ఉందా?
తీసుకో తీసుకో ఎక్కడ ఉంది చూపి ఒకసారి. లైవ్ లైవ్కి వస్తారా?
కూర్మ పురాణం పెట్టమంటావా రెఫరెన్స్?
ఇక్కడ కాల్లో కాదు కానీ లైవ్ లో మాట్లాడుకుందామా? లైవ్ పెడతాను, లైవ్కి వస్తారా మాట్లాడుకుందాం.
బైబిల్ అట్లాగే ఉండి రికార్డింగ్ చేసుకో. కూర్మ పురాణం ఈ కలియుగం ఆడవాళ్ళందరూ కూడా బజారు స్త్రీలే, వ్యభిచారులే అని ఉంది తెలుసా?
ఎక్కడ ఒకసారి చూపించండి.
నేను చెబుతున్నా చూసుకో, చూసుకో.
ఇప్పుడు మీరు చెప్తే సరిపోదు కదా, లైవ్ అనుకో లైవ్ అనుకో చూపించవచ్చు, దాని ముందు శ్లోకం చూడొచ్చు, దాని వెనకాల శ్లోకం చూడొచ్చు.
నేను నేను ఆల్రెడీ ఈ
మీరు చెప్పిందే కాదు కదా, అక్కడ ఉన్నది మేము కూడా చదువుతాం.
ఇదిగో చూపిస్తున్నా కూర్మ మహాపురాణం నేను చూస్తున్నా చూడు.
ఉమ్ ఉమ్ ఉమ్
కూర్మ మహాపురాణం అయితే అనువాదకులు డాక్టర్ కేబి సుందరాచార్యులు గారు అనమాట.
ఉమ్
నేను ఒకసారి చెబుతున్నా చూసుకో, లేకపోతే మీకు పంపిస్తాను.
పంపించండి. చెప్పండి, మీరు చెప్పండి ఒకసారి, ముందు చెప్పండి, తర్వాత పంపించండి.
ముప్పై ముప్పైవ అధ్యాయం
ఉమ్
అర్థమైందా?
చెప్పండి.
కూర్మ మహాపురాణం పూర్వార్ధం ముప్పైవ అధ్యాయం.
ఉమ్
ఏది ప్రచురణ టీటీడీ వాళ్ళు, తిరుమల తిరుపతి దేవస్థానం.
ఉమ్ ఉమ్
పేజీ నెంబర్ వచ్చేసి మూడు వందల తొమ్మిదో పేజీ, శ్లోకం వచ్చేసి పన్నెండో శ్లోకం.
ఉమ్ ఉమ్
అర్థమైందా?
చెప్పండి.
చదువుతున్నా చూసుకో ఒకసారి ఆ శ్లోకం యొక్క తెలుగు అర్థం.
ఉమ్
కలియుగంలో పల్లెటూరు వారు అన్నాన్ని అమ్ముకునేవారుగా, కోడల్లో ఉండేవారు వేదాలను అమ్ముకునేవారుగా, స్త్రీలు వ్యభిచారులుగా మారతారు.
ఉమ్ ఉమ్ మారతారు అన్నారు, అందరూ అని చెప్పారా?
ఆ మారతారు అంటే ఏంది? ఇంకొక ఇంకొక గ్రంథం ఉంది, స్త్రీలందరూ కూడా బజార్ బజార్ స్త్రీలు వ్యభిచారులుగా మారతారంటే ఏంది?
అందరూ అని ఉంది అక్కడ. మారతారు మారతారు అని ఉంది, మారతారు అని ఉంది.
ఆ మారతారంటే ఏంది?
మారారా? ఎందుకు మారతారు అని ఉంది?
మారతారంటే మారారు, మారతారని స్త్రీలు అందరూ.
ఏది అక్కడ?
ఇప్పుడు అది మీకు తప్పుగా కనపట్లేదా?
ఇప్పుడు మా మీరు దాంట్లో తప్పే ఉందండి. కలియుగంలో అందరూ మంచోళ్ళు కూడా చెడ్డోళ్ళుగా మారతారని చెప్తున్నాడు.
అందరూ వ్యభిచారులు అంటే ఏంది? అట్ట కాదు, అందరూ వ్యభిచారులు అంటే ఏంది?
ఉమ్
ఆయన పిచ్చి పిచ్చి వేషాలు వేసే వాళ్ళ గురించి మాట్లాడారు. ఇక్కడ అందరూ వ్యభిచారులు అన్నాడు.
అందరూ అని ఆడుంది అక్కడ, అందరూ వ్యభిచారులు అని ఆడుంది.
అసలు అందులో అందరూ వ్యభిచారులని
ఇప్పుడు మారతారు మారతారు అని ఫ్యూచర్ గురించి చెప్పారు. ఇంకా కలియుగం పూర్తిగా అవ్వలేదు, వాళ్ళు కలియుగం అంత నాటికి అలా అవుతారేమో.
కూతురు గురించి
మీరు ఇప్పుడే ఇప్పుడే మారతారంటే డెఫినేషన్ ఇస్తారా ఏంటి?
అందరూ వ్యభిచారులు అవుతారు. భారతదేశంలో, ప్రపంచంలో స్త్రీలందరూ, ప్రపంచంలోను భారతదేశంలోను స్త్రీలందరూ వ్యభిచారులు అవుతారు అయితే
అవునండి, ఒకవేళ కలియుగం అంత నాటి కలియుగం అంత నాటికి అవుతారేమో.
అవుతారా?
మీరు చూసారా?
అట్ట కాదు, వ్యభిచారులు అవుతారు అయితే నువ్వు ఇప్పుడు భారతదేశ స్త్రీలను అవమానిస్తున్నట్టే కదా.
మేము కాపాడుకుంటామండి. ఇప్పుడు కలి వాడు ఎవడో రాశా, ఇప్పుడు ఏ గ్రంథం అది?
నువ్వు కాపాడు, నువ్వు గ్రంథం చెబుతుంది కదా, నీ కూర్మ పురాణం చెబుతుంది, ఇంకా చాలా పురాణాలు ఉన్నాయి.
ఎవడు ఎవడు రాశాడు?
నువ్వు
ఎప్పుడు రాశాడు ఆ గ్రంథాన్ని?
అర్థమైందా? ఎప్పుడు రాశారు అడుగు.
ఎప్పుడు రాశారు చూడండి, దాంట్లో ముద్రణ ఇవన్నీ ఉంటాయి.
నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఆ ముద్ర రెండు వేల పంతొమ్మిది అనువాదం రెండు వేల పంతొమ్మిది ముద్రణ,
ఎవడు బ్రిటిష్ వాడు రాసినవి అవన్నీ. ఈ కూర్మ పురాణం కూర్మ పురాణం బ్రిటిష్ వాడికి బ్రిటిష్ బ్రిటిష్ వాడి టైంలో రాసిన గ్రంథం అది.
బ్రిటిష్ వాడు కాదు, టీటీడీ వాళ్ళు రాసింది.
టీటీడీ వాడు టీటీ వాడు టీటీడీ వాడు ప్రింటింగ్ మిషన్ అంతే.
అర్థమైందా? ఆ మంచి
వాడు వాడు ప్రింట్ చేయించుంటాడు, వాడు అవన్నీ చదివి ఉండడు. వాడు మామూలుగా వాడు మామూలుగా హిందూ పురాణం అంటే ప్రింట్ చేయించుంటాడు అంతే.
టీటీడీ వాళ్ళు తిరుపతి దేవస్థానానికి కాదనమాట.
వాడు అందులో ఉన్నాయని చదివి ప్రింట్ చేయడు.
మరి మరి ఎందులో తీసుకోమంటావు మరి?
అసలు దాంట్లో మీకు తప్పేమనిపించింది?
దా- ఇప్పుడు స్త్రీలందరూ కూడా వ్యభిచారులు అవుతారంటే ఏంది?
అందులో అందులో కలియుగంలో మీరు మీరు సరిగ్గా ఆ శ్లోకం చదివితే కలియుగంలో ఇలా మారడానికి ఆస్కారం ఉంటుంది అన్నట్టుగా ఉంటుంది.
ఆ, ఆ, అక్కడేం లేదు, స్త్రీలందరూ వ్యభిచారులు అవుతారు.
అర్థమైందా? మీరు ఒకసారి అవుతా చదవండి, మొత్తం చదవండి, మొత్తం చదవండి, మొత్తం చదవండి, మొత్తం చదవండి ఒకసారి.
ఇంకా ఉన్నాయి చూడు, వ్యభిచారులను ఉంది. ఇంకా నీకు ఇంకా చాలా చూపిస్తా, అర్థమైందా? అర్థమైందా? చాలా చూపిస్తాను, నువ్వు లైన్ లోకి రా.
దానికన్నా ముందు శ్లోకం, దానికన్నా
స్త్రీలు అంత స్త్రీలు పళ్ళు ఎత్తుకున్నా పళ్ళు ఎత్తుకున్నా కూడా వాళ్ళు భర్తను చంపుతారు, తెలుసా నీకు? పళ్ళు ఎత్తుకుంటే భర్తలు చంపుతారు, పళ్ళు ఎత్తుకున్న స్త్రీలు దొంగలవుతారు. ఏంది చేతి వేళ్ళు వంకరగా భూమి మీద పెట్టినప్పుడు సమానంగా లేకపోతే వ్యభిచార అయిద్ది, తిరిగిపోతాయిద్ది అని రాసుకొని పెట్టుకున్నారు మీ గ్రంథాల్లో.
దాన్ని తీసి దాన్ని తీసి చించి దాన్ని తీసి చించి మంటల్లో కాల్చేస్తా నేను.
తప్పు కాదు తప్పు. మరి వేసుకో మరి నువ్వు, మరి వేసుకున్నప్పుడు చించింగ్ ఎందుకు వేసుకున్నావు?
వేసు వేసుకుంటా ఇప్పుడు నేను దీన్ని ఎలా వేసుకుంటున్నానో రేపు వాడిని కూడా అలాగే వేసుకుంటానని చెప్తున్నా.
అది నువ్వు వేసుకుంటే కాదు కదా,
సాలెం రాజు సాలెం రాజు ఇప్పుడు నేను దీన్ని ఏం సపోర్ట్ చేయట్లా, సాలెం రాజుని సపోర్ట్ చేయడానికి. అయ్యో నా దాంట్లో నా గ్రంథాల్లో తప్ప నేను అసలు ఆ గ్రంథాలు అసలు నమ్మను. హిందూ
నమ్మపోతే మేరకు నువ్వు ఊరుకో మరి. మన నమ్మ నమ్మనోడు ఎందుకు మరి?
మరి ఇంక దాని గురించి చెప్పగాకు. నేనేంది నేను ఇప్పుడు నేనేంది జనరల్ గా ఉన్న వాళ్ళందరినీ మాట్లాడుతున్నాడు కాబట్టి సాలెంరాజు గురించి అంటున్నా.
వదిలేసే మరి. ఇప్పుడు ఆ గ్రంథ గ్రంథాలు నమ్మపోతే నీకు వచ్చిన బాధ ఏంది? ఇప్పుడు ఆ గ్రంథాలు నమ్ముకో, ఆ నమ్మపోతే ఆ పూలకి దానికి వచ్చిన బాధ ఏముంది ఇప్పుడు నీకు?
ఇప్పుడు పూలు పూలకి అసలు మతానికి సంబంధం లేదుగా.
ఆయన స్త్రీ
నేనేం మతాన్ని నేను హిందూగా వచ్చి నీతో మాట్లాడడంలా, నేను హిందువుని నా హిందువుని తిట్టారని చెప్పి నీతో మాట్లాడడంలా. జనరల్ గా పూలు పెట్టుకునే వాళ్ళందరినీ అంటున్నాడు అతను. మా హిందూ అందరినీ అంటున్నాడు అతను.
అందరూ అనలేదు. అక్కడ చూడు, పిచ్చి పిచ్చి వేషాలు వేయొద్దు, పిచ్చి పిచ్చి వేసి బజారు సంబంధాలు,
పిచ్చి పిచ్చి వేషాలు వేసే బజార్ సంబంధికులు కాబట్టి ఇక్కడ పూలు కొనలేదు.
బజారు సంబంధులు అన్నారు.
పిచ్చి పిచ్చి వేషాలు వేసే బజార్ సంబంధికులు మార్కెట్ లో ఉంటారు పో అని పంపిస్తున్నాడు.
అవును, ఇప్పుడు అదే ఇప్పుడు లైవ్ లో లైవ్ లో చూసావు కదా ఎంతమంది ఏం చేశారు
మార్కెట్ లో పూలు కొనేది మేమే, మార్కెట్ లో పూలు కొనేది మేమే అంటే మమ్మల్ని బజార్ సంబంధికులు అంటున్నాడు వాడు.
చూడండి, ఇందాక వీడియోలో కొన్ని చూసావు, పిచ్చి పిచ్చి వేషాలు ఎటువంటి ఏంది సమాజానికి కీడు చేయటం.
పిచ్చి అది మొత్తం ఒకటే వాక్యం, పిచ్చి పిచ్చి వేషాలు వేసే బజారు సంబంధికులు.
అవును, పిచ్చి పిచ్చి వేషాలు వేసేవాళ్ళు అట్లా వేయొద్దని చెప్పాడు.
అవునండి, పిచ్చి పిచ్చి వేషాలు వేసే బజారు సంబంధికులు.
అవును, ఆయన చెల్లుడని చేసింది.
బజారు సంబంధికులు వేసే పిచ్చి పిచ్చి వేషాలు కొన్ని ఉంటాయి, ఇళ్లలో ఉండి వేసే పిచ్చి పిచ్చి వేషాలు కొన్ని ఉంటాయి, స్కూల్లో ఉండి వేసే పిచ్చి పిచ్చి వేషాలు కొన్ని ఉంటాయి.
అవును, అట్లా వేయొద్దు అంటున్నాడు.
ఇక్కడ ఏంటి బజారు సంబంధికులు పిచ్చి పిచ్చి వేషాల గురించి చెప్తున్నాడు. సో మీకు తెలియదు, మీకు తెలుగు తెలియదు అంటున్నారు కదా, నేను క్లారిటీగా చెప్తున్నా.
అవును, అట్లా అయ్యా చూడు, ఆ పిచ్చి పిచ్చి వేషాలే వద్దంటున్నాడు.
అవునండి, ఆ పిచ్చి పిచ్చి వేషాలు ఎందుకు వేస్తారు?
అర్థమైందా?
మల్లెపూలు పెట్టుకోవడం వల్ల వేస్తారా?
ఎవరు మల్లెపూలు పెట్టుకునే వాళ్ళు మల్లెపూలు పెట్టుకొని వేస్తున్నారు చూసావా, వాళ్ళలాగే వేయొద్దు అంటున్నాడు.
అవును, ఇప్పుడు మల్లెపూలు పెట్టుకునే వాళ్ళందరూ వేయరు కదా.
అవును, ఏ చెబుతున్నాగా, అందరి గురించి చెప్పలేదుగా, అందరి గురించి కాదు కదా ఆయన అంటుంది, అలా చేస్తున్నటువంటి వాళ్ళ గురించి.
ఉమ్ అందరి గురించి చెప్పలేదు. ఇప్పుడు అతను అతను అడిగిన అతను అడిగిన ప్రశ్న ఏంటి అతను అడిగిన ప్రశ్న ఏంటి మల్లెపూలు ఎందుకు అమ్ముడు పోలేదు అని అడిగాడు. అంతేగాని అంతేగాని మీ దగ్గర అలాంటి వాళ్ళు మీ దగ్గర అలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసే వాళ్ళు ఉన్నారా, నా నీ నైట్ నాకు ఈ నైట్కి ఏమైనా పంపుతారా అని అడగలేదుగా.
ఇప్పుడు మల్లెపూలు అమ్ముడు పోయినా ఈ కాదు, నువ్వు అక్కడ చెప్పింది ఏంది?
ఇప్పుడు నీ స్వభావం అర్థమైంది.
అతను అలా అడిగితే అతను అలా అడిగితే మా దగ్గర లేరు.
నువ్వు మీరు
అతను అడిగిన ప్రశ్న ఏంటి, అతను చెప్పే సమాధానం ఏంటండి?
ఎవరు అతను వేరే పాస్టర్ గారు చెప్పాడని చెబుతున్నాడా?
ఇప్పుడు మళ్ళీ వేరే పాస్టర్ వేరే పాస్టర్ని వేరే పాస్టర్ని ఇతను సమర్థిస్తున్నాడు, వేరే పాస్టర్ అన్నదాన్ని ఇతను సమర్థిస్తున్నాడు, మీరు ఇతన్ని సమర్థిస్తున్నారు.
వేరే పాస్టర్ గారు మల్లెపూలు అమ్ముకుని అతను చెప్తున్నాడు అని చెప్తున్నాడుగా. అవును, ఆ సమర్థిస్తున్నా అంటే పవిత్రంగా ఉండండి అని చెబుతున్నాడు, తప్పు అది.
ఇప్పుడు మీరు మీరు ఆ వేరే పాస్టర్ అన్నదాన్నే సమర్థిస్తున్నట్టు.
పవిత్రంగా ఉండని చెప్పడం తప్ప?
ఇప్పుడు
అవును, సమర్థిస్తున్నా పవిత్రంగా ఉండండి, తప్పు చేయొద్దని చెప్పడం తప్ప.
తప్పు చేయొద్దు అంటాం తప్పు కాదు, అట్ట అట్టున్న అట్ట కాని వాళ్ళందరూ తప్పు చేస్తారని చెప్పి మిగిలిన వాళ్ళందరూ తిడుతున్నారు, అది తప్పు.
ఆ మరి అదే చెప్పింది అక్కడ. నువ్వు అనుకుంటే అట్ట కుదిరిద్ది, నువ్వు నువ్వు అనుకుంటే అట్ట కుదిరిద్ది.
అనుకోవటం కాదు అనుకోవటం కాదు, ఆడున్న అర్థం అర్థం అవుతుంది కదా ఎవరికైనా కానీ.
మీకు అర్థమైంది అట్ట, కానీ మాకు అర్థం కాలేదు. అట్లాగా మాకు అర్థం కాలేదు.
ఎందుకు అర్థం కాలేదు మీకు? మీకు తెలియదు కాబట్టి, మీకు తెలుగు రాదు కాబట్టి అర్థం కాలేదు.
చాలా మంది చూశారు వీడియోలు.
మీకు తెలుగు రాదు కాబట్టి అర్థం కాలేదు.
మతం మతోన్మాదులకి ఏంది సేవకుల మీద అసూయ ఉన్న వాళ్ళకి అట్ట అర్థం అవుతుంది, మిగతా వాళ్ళకి ఏం అర్థం అవుతుంది తెలుసా? ఎంతో మంది ఐందవులు చూశారు, స్త్రీ స్త్రీలు చాలా మంది స్త్రీలు పవిత్రంగా ఉండాలి అనే ఉద్దేశంతో
నాకు అంటే అంటే ఇప్పుడు మీ క్రైస్తవులు మీ క్రైస్తవులు మీ క్రైస్తవులు దాన్ని సపోర్ట్ చేసిన వాళ్ళు ఎవరు లేరు, మీ క్రైస్తవులు దాన్ని ఖండించిన వాళ్ళు ఎవరు లేరా?
ఎవరు దేని ఇప్పుడు అది వీడియో చూడకుండా మాట్లాడితే ఎట్ట కుదిరిద్ది?
వాళ్ళందరూ బైబిల్ వ్యతిరేకిస్తున్నారంటారా? ఏ వీడియో నేనంతా చూసా.
ఆయన అసలు ఆయన ఏం మాట్లాడాడో తెలియకుండా మాట్లాడితే కుదరదుగా.
మీ ఇప్పుడు నేనేమన్నా వీడియో లేని వీడియోలో లేనిది ఏమన్నా చెప్తున్నాను? నేను వీడియోలో ఉన్నదేగా చెప్తున్నాను.
ఆహా, అసలు ఆయన ఆయన ఏం మాట్లాడే వీడియో చూపించారు ఎవరన్నా?
ఎందుకు చూపారు? అందరు చూపించే మాట్లాడుతున్నారు.
చూపించు ఒకసారి, ఒక ఛానల్ లింక్ పంపించు నాకు, మొత్తం చూపించాడో లేదో.
ఏంటిది అది?
ఆయన మాట్లాడింది షాలేం రాజు గారు మాట్లాడింది
చాలా ఉన్నాయి. ఆ బిగ్ టీవీ, ఆర్టీవీ చూడండి, మొత్తం చూపించారు వాళ్ళు.
అవి పంపించు అంటున్నా. వాళ్ళు ఈయన మాట్లాడిన మాటనే వాళ్ళు చూపించారో లేదో చూపు పంపించు.
లై లై యూట్యూబ్ లో కొట్టి చూడండి, యూట్యూబ్ లో కొట్టి చూడండి సార్, చాలా కనిపిస్తాయి.
ఆయన ఆల్రెడీ క్లారిటీగా చెప్పాడు ఏమని, పిచ్చి పిచ్చి వేషాలు వేయకూడదు, బజారు సంబంధులుగా ఉండకూడదు, అడ్డదిడ్డంగా ప్రవర్తించకూడదు.
అది దేనికి చెప్తున్నాడండి? ఏంటండి స్త్రీలు ఇప్పుడు చెప్పే చెప్పే సంఘంలో ఉన్న వాళ్ళకి చెప్తున్నారా, మల్లెపూలు అమ్ముకునే ఆయనకు చెప్తున్నారా?
దేనికి? సంఘంలో చెబుతున్నాడు, సంఘంలో ఉన్నటువంటి వాళ్ళు చెబుతున్నాడు అలా ఉండకూడదని.
ఎందుకు మీరు అబద్ధాలు చెప్తారు ఏంటి?
ఎవరు మల్లెపూలు అమ్ముకునే అతనికి వేరే అతను చెబుతున్నాడని షాలేం రాజు గారు తన సంఘంలో ఉన్న బిడ్డలకి మీరు అలా ప్రవర్తించకూడదు.
అదేనండి, వేరే అతను వేరే అతను ఇప్పుడు మల్లెపూలు అమ్ముకునే ఆయన అడిగిన ప్రశ్న ఏంటి, అతను చెప్పే సమాధానం ఏంటి?
నువ్వు నువ్వు అతను అడగవయ్యా పోయి. ఇప్పుడు అది స్త్రీలు పవిత్రత గురించి చెప్పేది నీకు అర్థం అర్థం కావట్లేదా ఏంది?
అవునయ్యా, నేను అతన్ని అడుగుతున్నాను, మీరు అతను ఎందుకు సమర్థిస్తున్నారు? ఇప్పుడు నేను అతన్నే అంటున్నాను, మీరు అనవసరంగా సమర్థించి అతన్ని ఎందుకు సమర్థిస్తున్నారు అని చెప్పి అడుగుతున్నాను. మీరు అతను సమర్థించడం ఇప్పుడు నేను మిమ్మల్ని నేను మిమ్మల్ని మీరు అన్నారని చెప్పి మిమ్మల్ని తిట్టడానికి రాలేదుగా, నేను అన్నోన్నే తిడుతున్నా నేను.
మేము అంటుంది ఏంది తెలుసా, నీకు అది అర్థమైంది. మేమేం అర్థం చేసుకున్నాం అంటే స్త్రీలు ఏమంటున్నారంటే మా స్త్రీ జాతి అంతా కూడా పవిత్రంగా ఉండాలి, గౌరవంగా ఉండాలి, విలువగా ఉండాలని అంటున్నాడు అని మిగతా వాళ్ళు అర్థం చేసుకున్నారు.
అవును అవునయ్య అవునయ్యా, అతను అతను అడిగిన ప్రశ్న ఏంటయ్యా?
నీలాంటి వాళ్ళకి అట్లా అర్థం అవుతుంది.
ఏంటండి స్త్రీలు ఎలా ఉండాలి, ఏంటండి స్త్రీలు ఎలా ఉండాలని చెప్పి అడిగితే ఈ ప్రశ్న ఆ ప్రశ్నకి సమాధానం సరిపోతుంది.
అతను అడిగింది కాదు, చెప్పిన ఉద్దేశం చూసుకో ముందు. కాదు బ్రదరు, నువ్వు చూడండి ఆయన చెప్పి ఇప్పుడు ఆ ప్రశ్న అడిగారన్నావు, ఈయన చెప్పిన ఉద్దేశం ఏంది? ఏ ఉద్దేశంతో చెప్పాడు? స్త్రీలు పాపం చేయకూడదు, స్త్రీలు తప్పు చేయకూడదు, మీరు విచ్చలవిడిగా జీవించకూడదు, అలా జీవించడం వల్ల మీకు అవమానం వచ్చింది, సమాజంలో గౌరవం ఉండదు, విలువ ఉండదు అని చెప్తున్నాడు.
ఏ ఉద్దేశం? ఆ ఉద్దేశం అసలు ఆ ఉద్దేశం ఆ ఉద్దేశం ఎక్కడ కనిపిస్తుందండి మీకు? ఆ ఉద్దేశం ఎక్కడ కనిపిస్తుందండి మీకు? ఆ ఉద్దేశం ఎక్కడ కనిపిస్తుందండి మీకు? అసలు
నీకు నీకు కనపడలేదు, జనాలందరికీ అది కనపడుతుంది, మతోన్మాదులకు మాత్రం కనపడదు అది.
జనాలందరికి కనిపించాల, మీ ఒక్కరికే కానొస్తుంది అలా.
మాకు కాదు బ్రదరు, చాలా మంది వేల మంది చూశారు ఇప్పుడు దాకా వీడియోలు.
ఇప్పుడు మల్లెపూ మల్లెపూలు ఎందుకు అమ్ముడు పోలేదు అంటే స్త్రీలు అలా ఉండకూడదు.
నువ్వు మల్లెపూలు కాదు చెప్పిన ఉద్దేశం చెప్పబోయే అంటే మల్లెపూలు అమ్మవారు పోలేదని చెబుతావు.
అసలు ఆయన అడిగిన ప్రశ్న ఏంటయ్యా? ఆయన అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్తుండా, లేకుంటే ఆయన ఏమన్నా తిక్కలోడా అయి పిచ్చోడై వాక్కుంటున్నాడా?
ఆహా, నువ్వు నువ్వు చెప్పేది ఏంటి సమాధానం? నువ్వు చెప్పడం కాదు అక్కడ, కాదు నువ్వు చెప్పడం నేను చెప్పడం కాదు, చూసేవాళ్ళు చూసే వాళ్ళకి అర్థం అవ్వాలి.
ఇప్పుడు ఆయన అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్తున్నాడా? వాడు పిచ్చోడై వాక్కుంటున్నాడా?
అది నీకు నీకు అట్ట అనిపించింది, నాకు అట్ట అనిపించలేదే మరి.
చూసే వాళ్ళకి అర్థంగా. సరే, రేపొద్దున సువార్తలకు వచ్చే వాళ్ళని మీరే మీరే ఇలా చెప్పమ అలాగే అనుకుంటున్నారు, అలా అనుకున్నారు.
అది నువ్వు ఇష్టం వచ్చినట్టు అనుకో అనుకోపో.
రేపొద్దున వాటి గురించి ఇంక మీరు బాధపడాల్సిన అవసరం లేదు.
అర్థమైందా?
నేను నేను మాకేదో మమ్మల్ని ఏదో అంటున్నారని కాదు, రేపొద్దు రేపొద్దున మీరు అన్నారని ఇంకొకళ్ళు అంటారు, హిందువులు అంటారు, ఇంకొకళ్ళు అంటారు.
అర్థమైందా? మేమేం బాధపడం, నీ నీలాగా ఫీల్ అయ్యి చేసేవాళ్ళం కాదు. ఎవరు ఎవరు అనరు.
రేపు మీరు దీన్ని సమర్థించడం వల్ల మా మన దేశంలో కల్లోలాలు సృష్టించడం వాళ్ళు అవుతారు మీరు అనవసరంగా.
నీ నీ ధర్మం నిన్ను అవమానించింది, స్త్రీల్ని మీ మీరు లేపింది. ఆయన వాస్తవంగా స్త్రీలు పవిత్ర, అసలు ఆ వీడియో మొత్తం విని తెలిసిద్ది, స్త్రీలు పవిత్రంగా పరిశుద్ధంగా చెడగా చెడుగా జీవించుకుని ఉంటే ఎంత గౌరవం వస్తుందో చెప్పాడు ఆ వీడియోలో.
ఏంటి లైవ్ పెడ లైవ్ పెడతా వస్తారా? సరే, ఇప్పుడు లైవ్ పెడతా వస్తారా మీరు?
అర్థమైందా?
మీరు లైవ్ పెడతా వస్తారా? ఆ వీడియో ప్లే చేయండి, లేకుంటే మీ ఛానల్లో పెట్టి నేను వస్తా. కంట్రోల్స్ కంట్రోల్స్ మీ దగ్గరే ఉంటాయి కదా మీ ఛానల్ అయితే.
ఎందుకే నా ఛానల్ మీ ఛానల్ కాదు, నీకే మీకు అట్లా అర్థమైంది. తప్పుగా అర్థం చేసుకుంటే ఎవరైనా తప్పు అర్థం తప్పుగా అర్థాలు వస్తాయి బ్రదరు.
అర్థం తప్పుగా అర్థం చేసుకున్నాను, మీరు మీరు కరెక్ట్ గా అర్థమయ్యేలా చెప్పండి ఇప్పుడు. మరి
నేను కాదు, సమాజం కూడా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మీరు అర్థం చేసుకుని నేను అర్థం చేసుకోవాలి.
ఏ ఇప్పుడు నువ్వు నువ్వు అర్థం చేసుకున్నంత మాత్రం నిజం కాదు, నేను అర్థం చేసుకున్నా.
దుష్ప్రచారం చేయటం, ఆయన నిజంగా స్త్రీలందరూ అంటే తప్పు తప్పు అని అంటారు ఎవరైనా, నేనైనా తప్పు అంటా కాదు బ్రదరు. ఆయన తప్పు నిజంగా తప్పుడు ఉద్దేశంతో అంటే ఆయన చేసిన తప్పే అని చెప్పగలుగుతాం.
అవును, తప్పు తప్పు కాబట్టి తప్పును తప్పు అని చెబుతున్నారు అందరు. ఇప్పుడు ఇప్పుడు చెప్ అందరు చెప్తున్నారు.
అర్థమైందా? అందరు చెప్పట్లా, అందరు అట్లా మత ఉన్మాదంతో ఉన్నటువంటి వాళ్ళు రెచ్చగొడితే పాపం కనీసం ఏంది,
మీ మీ క్రైస్తవులు మీ క్రైస్తవ ఉన్మాదంతో ఉన్న వాళ్ళు ఒక్కళ్ళే దాన్ని సపోర్ట్ చేస్తున్నారు. మత ఉన్మాదం లేని వాళ్ళందరూ వాడిని ఖండిస్తున్నారు.
క్రైస్తవులు కాదు క్రైస్తవులు కాదు క్రైస్తవులు అనేవాళ్ళు కాదు. అసలు ఆయన ఎందుకు ఎందుకు మాట్లాడారు, ఏ ఉద్దేశంతో మాట్లాడారు?
క్రైస్తవుల్లో క్రైస్తవుల్లో కూడా చాలా మంది మంచి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా ఖండిస్తున్నారు.
ఎవరు హిందువుల్లో కూడా చాలా మంది మంచోళ్ళు ఉండి వాళ్ళు అంటున్నారు నిజమే, మన స్త్రీ జాతి ఇలాగ ఉండాలి, మనం తప్పు చేస్తే మన మనం చెడుగా ప్రవర్తిస్తే మనకు విలువ ఉండదు, గౌరవం ఉండదు సమాజంలో.
క్రైస్తవు అలా అలాంటోడు అలాంటోడు ఉన్నాడు అనుకో, ఒక మా హిందువులు అలాంటోడు ఉన్నాడు అనుకో, మేము వాడిని తిడతాం.
ఆయన చెప్పిన దాంట్లో మంచి ఉంది అంటున్నారు.
మొన్న బాలకృష్ణ అలాగే అన్నాడు, వాడిని వేసుకున్నాం మేము.
ఆ
ఎవడు మాకు ఎక్కువేం కాదు.
మరి గ్రంథాల్లో ఉన్నదానికి ఎందుకు ఏం చేయట్లే మరి?
ఏ గ్రంథాలండి మా గ్రంథాలు కావు అసలు అవి. మాకు అసలు ఇప్పుడు ఎవడు ఇప్పుడు ఏ గ్ర మా హిందుత్వానికి ఒక గ్రంథం అంటూ ఉండదు, మా బిలీఫే మా గ్రంథం.
ఆ మరి ఏ గ్రంథాలు మీ గ్రంథాలు లేవైతే? ఆ మరి అది మీకు అసలు గ్రంథాలు లేవైతే మరి?
ఆ ఇప్పుడు మీ మీరు మీ మతం అనేది ఒక బైబిల్ ప్రకారం పుట్టుకొని వచ్చింది.
ఆహా కాదు, అయితే మీ గ్రంథాలు లేవైతే మీకు?
మీరు మాకు అసలు గ్రంథాలు లేవు. ఎవరు చెప్పారు మా గ్రంథాలు?
ఆ అంటే హిందూ మతానికి గ్రంథాలు లేవైతే?
మా హిందూ మతానికి గ్రంథాలు లేవు.
ఆ అయితే నీకు హిందూ మతం గ్రంథాలు లేకపోతే మెలకొని ఉండి అయితే మరి.
క్లియర్. ఇప్పుడు నేను హిందూ మతం గ్రంథాల గురించి మాట్లాడడానికి వచ్చాను మీతోటి, మీరు అనవసరంగా ప్రస్తావన తీసుకొచ్చారు.
ఆ ఇప్పుడు మీరు అంటున్నారు కదా నాకు హిందూ, ఇప్పుడు హిందూ మతం గురించి మాట్లాడటానికి వచ్చినప్పుడు నువ్వు దీ గ్రంథాలే నీకు లేనప్పుడు నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు నాతో?
నేను హిందూ మతం గురించి మాట్లాడడానికి రాలేదు మహాప్రభు.
నేను మాట్లాడుతున్నా హిందూ మతం గురించి,
నేను అసలు హిందూ మతం గురించి మాట్లాడడానికి వచ్చాను మీతో చెప్పానా?
నేను మాట్లాడుతున్న హిందూ మతం గురించే.
నేను అసలు హిందువుననే మీతో చెప్పానా?
మరి
నేను మీరు అనవసరంగా నన్ను హిందూ అనుకుంటున్నారు.
నువ్వు చెప్పేది నీ మాటలు అర్థం అవుతున్నాయి కదా,
నేను జనరల్ జనరల్ లేడీస్ గురించి మాట్లాడడానికి వచ్చాను.
అర్థమైందా? నీ మాటలే అర్థం అవుతున్నాయి కదా, నువ్వు హిందువో కాదు.
ఏ నీకు అర్థమైతే సరిపోతుందా? నీకు నీకు అదే అర్థం చేసుకోవటమే చేత కాలేదు.
అర్థమైంది మరి? అవును, నీకు అర్థమైతే సరిపోద్దా మరి? సాలెం రాజు గారు మాట్లాడింది?
నీకు సాలెంరాజు అన్న మాటలే అర్థం చేసుకోవడం రాలేదు, ఇంకా నన్ను హిందూ అని మీరేం సరిగ్గా అర్థం చేసుకుంటారు?
అవును, ఆయన స్త్రీలను గౌరవించి వాళ్ళు మంచిగా ఉండాలి, మీ ప్రవర్తన బాగుండాలన్నది మాత్రం నీకు తప్పుగా కనపడింది, అంతేగా?
అది ఒక్కటే అంటే అదొక్కటే అంటే మాకు అభ్యంతరం ఉండదు.
ఆ మరి ఇంకేమన్నాడు?
పిచ్చి పిచ్చి వేషాలు వేసే బజార్ సంబంధికులు కాదు నీ మల్లెపూలు కొనటానికి.
అవును, పిచ్చి పిచ్చి వేషాలు అన్నాడు. నేను అనలేదని చెప్పగా పిచ్చి పిచ్చి పూలు పెట్టుకొని పిచ్చి పిచ్చి వేషాలు వేయకూడదు అన్నాడు, తప్పది.
అతను అలా అనలేదు బాబు, పిచ్చి పూలు పెట్టుకొని పిచ్చి పిచ్చి వేషాలు వేయకూడదు అని ఒక మాట చూపించు, నీ కాలు పట్టుకొని నేను నీ దండం పెట్టుకుంటా.
ఆ అప్పుడు ఒకవేళ ఫ్లోలో ఫ్లోలో అలా వచ్చి ఉంటదేమో, మీకు అర్థం కాలేదు అది.
ఫ్లో మరి ఫ్లోలో అన్నాడని చెప్పండి, ఫ్లోలో అన్నాడని ఒప్పుకోండి.
ఆయన ఆయన మాట్లాడే విధానం మీకు అర్థం కాలేదు, జనాలు అందరికి అర్థమైంది, అక్కడ ఉన్న వాళ్ళందరికీ అర్థమైంది.
ఇప్పుడు మీరు అది కూడా అంటలేదుగా, మీరు అది కూడా అంటలేదుగా. పాపం పాపం సాలెంరాజు గారు ఫ్లోలో అని ఉంటారులేండి, అతని చేత మేము క్షమాపణ చెప్పిస్తాము అని చెప్పి అతను సార్ నేను ఫ్లోలో నేను ఫ్లోలో అన్నానని అతని ఆడ ఒప్పుకున్నాడా?
అయ్యా ఆ ఇది దాన్ని ఏమంటాము, ఆ సంఘంలో ఉన్నటువంటి ఆ యాభై వేల మందికి అర్థమైంది, వాళ్ళు
ఏంటిది అది?
అర్థమైంది. ఆ రోజు విన్న వాళ్ళకి, వాక్యం విన్న వాళ్ళకి అర్థమైంది ఆయన ఏ ఉద్దేశంతో చెప్పాడో, మంచిగా చెప్పాడా లేకపోతే స్త్రీల్ని కించపరిచి మాట్లాడా?
వాళ్ళనేం అనలేదుగా. ఇప్పుడు వాళ్ళనేమనంటే వాళ్ళ కోపం వస్తుందండి. ఇప్పుడు నేను మీ అమ్మని తిడితే మీ పక్కనోడి మీ పక్కనోడికి కోపం ఎందుకు వస్తుంది?
మిమ్మల్ని అన్నారు మరి
వాడు అన్నది మరి మమ్మల్నేగా, వాడు అన్నది ఇప్పుడు మమ్మల్నే కదా, వాడు ఇప్పుడు అన్నది మమ్మల్నే కదా.
ఏది? ఆ కాదు బ్రదర్, ఇప్పుడు మిమ్మల్ని అంటే నువ్వు కోపడాలి. నిన్నేమన్నారు? నిన్న నిన్న అన్నారా పేరు పెట్టి?
వాళ్ళ వాళ్ళ సంఘంలో ఉన్న వాళ్ళందరూ మంచి, వాళ్ళ సంఘం వాళ్ళ సంఘంలో ఉన్న వాళ్ళందరూ మంచోళ్ళు.
పని వాళ్ళు అక్కడ కనపడుతుందా? పిచ్చి పిచ్చి వేషాలు వేయకూడదు అంటే ఏంది? పిచ్చి వేషాలు వేసేవాళ్ళు లేరా పూలు పెట్టుకొని? అలాంటి వాళ్ళని ఉద్దేశించి సంఘంలో వాళ్ళు మీరు అలా ఉండగాకండి అని చెప్పాడు, తప్పది.
ఒక్కసారి ఒక్కసారి ఆ వీడియో ఒక్కసారి ఆ వీడియో వినిపించి ఒక్కసారి ఆ వీడియో వినిపించి మీరు అన్న మాటలు ఎక్కడ ఉన్నాయి?
విను నువ్వు, నేను నేను చాలాసార్లు విన్నాను, మీరే వినాల్సింది.
మీరు అన్న మాటలే నేను చాలా సార్లు విన్నా, చాలా సార్లు విన్నా.
నేను చాలాసార్లు విన్నాను ఆల్రెడీ, వినే నేను మాట్లాడుతుంది.
దాని మీద దాని మీద లైవ్ డిబేట్లకి దాని మీద లైవ్ డిబేట్లకి వెళ్ళా, చాలా మందితో వాదిచ్చా, అందరిని కూడా మెప్పించా.
నువ్వు వాదితే వాదితే ఉపయోగం ఏముంది చెప్పు?
కే కేఎస్ పాల్ కేఎస్ పాల్ గారు తెలుసా?
ఆయన అసలు ఆయన మాట్లాడిన ఉద్దేశంలో,
కేఎస్ పాల్ గారు చివరికి ఒప్పుకున్నారు. అతను ముందు అతను ఏమన్నాడు, నిన్న కూడా అతను అది ఇది అన్నట్టుగా
నేను చెప్పేది కదా బ్రదరు, ఆయన మాట్లాడిన ఉద్దేశంలో తప్పుందా అది చూడాలి ముందు.
మాట్లాడిన ఉద్దేశంలోనే తప్పు ఉంది,
ఆయన మాట్లాడిన దాంట్లో తప్పు లేదు. స్త్రీలు పవిత్రతను కోరుకున్నాడు ఆయన, స్త్రీలు పరిశుద్ధతను కోరుకున్నాడు.
మాట్లాడిన దాంట్లోనే తప్పు ఉందండి. ఏం కోరుకున్నాడు? మల్లెపూలు పెట్టుకోకూడదని కోరుకుంటున్నాడు అంతేనా అతను?
ఏది మల్లెపూలు కాదు, మల్లెపూలు పెట్టుకొని పిచ్చి వేషాలు వేయద్దు అంటున్నాడు.
అవును, మరి మల్లెపూలు వ్యక్తిగా అవన్నీ ఎందుకు చెప్తున్నాడు?
ఇప్పుడు ఇక్కడ చిలకలూరుపేటలో ఒకప్పుడు వేషలు మల్లెపూలు పెట్టుకొని పిచ్చి పిచ్చిగా ఉంటారు, అట్లా జరగవద్దు మీరు, తప్పది.
ఇప్పుడు చెప్పేది నీకో విషయం తెలుసు, నీకో విషయం తెలుసా? మా చిలకలూరుపేట, చిలకలూరుపేటకు ఆ పేరు ఎందుకు వచ్చింది తెలుసా?
ఆ మా తెలుసులే ఎందుకు వచ్చింది, నువ్వు చెప్పు.
ఎందుకు వచ్చింది చెప్పు? చిలకలూరుపేట అంటే ఇక్కడ చిలకల అని ఇంటి పేరు ఉన్న వాళ్ళు ఉన్నారు. ముందు ముందు ఇక్కడ గడ్డ ఎత్తింది వాళ్ళే, చిలకల వాళ్ళు చిలకల వాళ్ళు అంటారు.
ఆ ఆహా
వాళ్ళు ఉన్న ఊరు కాబట్టి ఆ ఊరిని ఫస్ట్ చిలకల వారి పల్లె అన్నారు.
ఉమ్ ఉమ్
అది తర్వాత సిటీగా అయిన తర్వాత చిలకలూరుపేటగా మారింది. అంతే. చిలకలు ఉన్నారు, చిలకలు కనపడ్డాయి కదా అని మీకేదో చిలకలు అని పెట్టుకోబాకండి.
ఆ
ఈ ఈ వేశ్య వృత్తి అనేది ప్రతి ఒక్క సిటీలో ఉంటుంది,
ఆ నేను అనేది చిలకలూరు కాదు, చిలకలూరుపేటలో వ్యభిచారం చేసే వాళ్ళు ఉన్నారా లేదా?
ప్రతి ఒక్క సిటీలో ఉంటారు. సిటీ అన్న తర్వాత అన్ని వ్యాపారాలు ఉంటాయి.
నువ్వు అట్ట చెప్పకాదు బ్రదర్, ప్రతి ఒక్క సిటీలో ఉంటారని. చిలకలూరుపేట వ్యభిచారానికి ఒకప్పుడు ప్రసిద్ధిగా ఉందా లేదా?
లేదు, ఆహా లేదు.
లేదా?
ఎవరు చెప్పారు మీకు చిలకలూరు?
ఒకసారి మీ పెద్దోళ్ళని అడిగి చూడు.
నేను నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా. నా వయసు ఎంత అనుకుంటున్నారు ఇప్పుడు?
నువ్వు చిన్నప్పటి నుంచి చూడటం కాదు, మీ పెద్దోళ్ళని అడిగి చూడు.
సరే మీరేం చెప్తున్నారు? సాలివరాజు వచ్చి వాళ్ళందరూ మార్చాడని చెప్తున్నారా?
నేనేం చెప్పట్లేదు, ఆయన దగ్గరకు వచ్చి చాలా మంది మారారు, అందరు మారారని చెప్పట్లేదే.
మరి ఇప్పుడు ఇప్పుడు ఆ విషయంతో ఇప్పుడు ఏంది? ఇప్పుడు ఆయన సువార్త ప్రకటించడం మొదలు పెట్టి ఎన్నేళ్ళు అయింది?
కాదయ్యా, అందరు మారారని చెప్పట్లేదు, కొంతమంది మార్పు చెందారు, మంచి మంచిగా మారారు.
ఆయన సువార్త ఆయన సువార్త ఆయన సువార్త చెప్పడం ఇక్కడ చిలకలూరుపేటలో ప్రారంభించి ఎన్ని ఏళ్ళు అయింది చెప్పండి?
నువ్వు ఆయన ఎన్ని ప్రారంభించాడో అది కాదు, ఆయన సువార్త విని ఆయన సువార్త దేవుని వార్త చెబుతా ఉంటే అది విని వేశ్యలు మారారు, వ్యభిచారులు మారారు.
ఆ విషయం చెప్పుకోనండి. వేశ్యలు మారారు, వ్యభిచారులు మారారు, దొంగలు మారారు, మార్చి మార్చుకోండి. ఇప్పుడు మా చిలకలూరుపేట గురించి ఎందుకు పడుతున్నారు?
ఆ మరి నీకే నీకు వచ్చిన నొప్పి ఏందంటున్నా?
ఇప్పుడు ఏదో మా చిలకలూరుపేట ఏందో ఒకప్పుడు చెడిపోయినట్టు ఇప్పుడు ఏందో ఆయన వచ్చి ఉద్ధరించినట్టు చెబుతున్నారు మీరు.
అవును, బాగు చేసినట్టే కొంత కొంతమందిని బాగుపడ్డ వాళ్ళకి తెలిసింది, నీకేం తెలిసింది?
ఏం చేశాడు? ఏం చేశాడు?
బాగుపడ్డ వాళ్ళని అడుగుపోయి బాగుపడ్డ మీరు ఏం చేస్తారంటే, సరే మీరు ఇప్పుడు మీకు ఒక ఒక విషయం చెబుతాను చూడండి.
ఎవరు చెడిపోయిన చెడిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు తెలుసా? వాడి నుంచి చెడిపోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు తెలుసా? వాడి నుంచి చెడిపోయిన వాళ్ళు వాడి నుంచి చెడిపోయిన వాళ్ళ చేత లైవ్లు మాట్లాడి చూపిమంటారు మీరు.
మీరు చిలకలూరుపేట అంటున్నారు కదా, చిలకలూరుపేటలో షాలేం రాజు గారు చెప్పినటువంటి దేవుని వాక్యం విని ఎంతమంది బాగుపడ్డారో ఒకసారి ఎంక్వైరీ చేయి, వస్తారు వాళ్ళే వచ్చి చెబుతారు మీకు.
మీకు తెలుసా చిలకూరు చెడి చెడిపోయిన వాళ్ళు నన్ను చూపిమంటావా? వాళ్ళ కుటుంబ సభ్యుల చేత చెప్పిమంటావా? వాళ్ళ కుటుంబ సభ్యులు మాట్లాడిన వాళ్ళ కుటుంబ సభ్యులే మా ఓడు మా ఓడు దొంగ నా కొడుకు అని చెప్పిన లైవ్ చూపిమంటారు మీకు?
నే నువ్వు నువ్వు ఒక ఒకవేళ చూపిస్తే ఒకళ్ళని చూపిస్తావేమో, ఇప్పుడు ఎవరైనా ఒకళ్ళు ఒకళ్ళని చూపిస్తావేమో నువ్వు.
ఇప్పుడు ఇప్పుడు ఎవరో ఒకరు ఎవరో ఒకరు ఎవరో ఒకరు ఇద్దరు కాదు.
వందల మంది కాదయ్యా, వందల మంది యేసు ప్రభు నమ్ముకున్నారు.
ఇప్పుడు వాడి సంఘాన్ని వాడి సంఘాన్ని అడిగితే వాడు ఇప్పుడు ఎవడైనా ఏ మతాన్ని అడిగినా అంతే అనుకుంటారు, మేమే వచ్చి ఉద్ధరించినాం అని చెప్పి.
ఏది అంతే అనుకోవడం కాదు, సమాజం చెప్పాలి అది మా మార్పుని.
ఇప్పుడు ఇస్కాన్ ఇస్కాన్ వాళ్ళు కూడా ఏమనుకుంటారు చెప్పేదేనండి, ఇస్కాన్ వాళ్ళు కూడా ఏమనుకుంటారంటే ఒకప్పుడు వీళ్ళందరూ తాగుబోతున్నాయాలి ఈ దేశంలో ఉన్న వాళ్ళందరూ, మేము వచ్చి వాళ్ళని ఉద్ధరించినాం అని చెప్పుకుంటారు.
నేను చెప్పడం నువ్వు చెప్పడం కాదు.
ఇంకా అంతే, ఏముండదు. ఎవడు కూడా డబ్బా కొట్టుకోవడం, మీరు కొట్టుకునేది కూడా అదే.
డబ్బా కొట్టుకునేది కాదు, నువ్వు వెళ్ళి కనుక్కో డబ్బా కొడుతున్నారా లేకపోతే రియల్ అనేది ఒకసారి చిలకలూరుపేటలో ఎంక్వైరీ చేయి. చిలకలూరుపేట అంటున్నావు కదా మీది,
చిలకలూరుపేటలో నేను ఉన్నా స్వామి, మా ఊర్లో సగం మందిగా మా ఊర్లో సగం మందికి అసలు వాడి పేరే తెలియదు సాలెంరాజు అంటే.
అదే చిలకలూరుపేటలో ఉన్నోడికి నీ కళ్ళు కనపట్లేదా? కళ్ళు ఏమైనా కాకులు ఎత్తపోయినాయా? కాదయ్యా, కళ్ళు ఏమైనా కాకులు ఎత్తపోయినాయా ఏంది నీకు?
అసలు పేరంటేనే సగం మందికి తెలియదు అసలు. వాడెవడో బచ్చగాడు మొన్నటి దాకా, వాడు రెండు సంవత్సరాలు.
సరే ఆయన తెలియపోతే తెలుసులే, జనాలకు తెలుసుగా, నీకు నీలాంటి వాళ్ళకి తెలియపోతే తెలియపోవచ్చు, జనాలకు తెలుసుగా తెలిసే వాళ్ళకి.
నేను జనాన్ని నేను జనాన్నే నేను జనాన్నే ఏం తెలుసు ఏం తెలుసు ఆయన చేత చెడిపోయిన వాళ్ళు, ఆయన ద్వారా చెడిపోయిన వాళ్ళు ఉన్నారు, అదేగా నేను చెప్తుంది.
ఇప్పుడు ఆయన ద్వారా మార్పు చెందిన వాళ్ళకి తెలుసు కదయ్యా, ఇప్పుడు మీకు తెలియలేదు ఓకే. ఆయన ద్వారా చెడిపో అదే సరే ఒక పని చేద్దామా మరి మన ఇద్దరం, షాలేం రాజు గారి ద్వారా చెడిపోయిన వాళ్ళు ఒక గ్రౌండ్ లో పెడదాం.
ఆ చెప్పు, వాళ్ళ వీడియోలు చూపించమంటే చూపిస్తా నేను. ఆ
షాలేం రాజు గారు చెప్పినటువంటి యేసు ప్రభు సువార్తను విని బాగుపడిన వాళ్ళు చూద్దాం, ఓకేనా? దీనికి
ఇప్పుడు ఇస్కాన్ ద్వారా బాగుపడ్డ వాళ్ళని చూద్దాం, ఇస్కాన్ ద్వారా చెడిపోయిన వాళ్ళని చూద్దాం.
నేను చెప్తా ఉంటాను బ్రదర్. ఇప్పుడు నువ్వు ఇసుక నేను ఇప్పుడు మీరు అడిగింది షాలేం రాజు గారు బోధలు విని చెడిపోయారు అన్నారు కదా, దానికి నేను చెబుతున్నా సరే ఆయన బోధలు విని చెడిపోయిన వాళ్ళని ఒక గ్రౌండ్ లో పెడదాం, ఆయన మాటలు విని దేవుని యొక్క వాక్యం విని బాగుపడ్డ వాళ్ళు ఒక గ్రౌండ్ లో పెడదాం, గ్రౌండ్ లో పెట్టి దాన్ని లైవ్ చేద్దాం.
ఇప్పుడు చెప్పేది ఏంటో బ్రదర్, ఇప్పుడు ఆ ఇప్పుడు సాలెంరాజు సాలెంరాజు మాట విని బాగుపడ్డ బాగుపడ్డోళ్ళు ఉంటే ఉండొచ్చు, నాకు దాంతో ఏం సంబంధం బ్రదర్. ఇప్పుడు నేనే ఇప్పుడు నేను అడిగింది ఏంటి బ్రదర్, మీకు తెలుగు సరిగ్గా రాదు.
కాదయ్యా, నేను చెప్పేది ఏంటంటే బ్రదర్, మీరు అన్నారు కాబట్టి నేను మీరు ఏమన్నారు, షాలేం రాజు గారు బోధలు విని చెడిపోయారు అన్నారు కాబట్టి ఒక గ్రౌండ్ లో ఒక లైవ్ పెడదాం, ప్రపంచానికి తెలిసిద్దిగా ఆయన బోధలు విని చెడిపోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, లేకపోతే ఆయన బోధలు విని మారిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, మరి నిజాలు కూడా ప్రజలు తెలుసుగా.
నేను చెప్పేది నేను అతను మా చిలకలూరుపేటను ఏమన్నా బాగు చేశాడా?
ఓకేనా? దీనికి మీరు
నేను అడిగేది అర్థమవుతుందా మీకు?
నేను చెప్పింది అర్థమైందా మీకు ఇంతకీ? నేను మీ దానికే వచ్చాను. ఇప్పుడు షాలేం రాజు గారి బోధలు విని ప్రజలు చెడిపోయారు అన్నారు మీరు, ఓకే.
ఇప్పుడు ఎవరిని అడగమంటారు? ఇప్పుడు ఎవరిని అడగమంటారు చెప్పండి?
ఆయన బోధలు విని ప్రజలు చెడిపోయిన సంగతి ప్రపంచానికి తెలియజేద్దాం.
ఇప్పుడు ప్రజలు బాగుపడ్డ వాళ్ళు ఉన్నారు, ఆ మార్పు చెందిన వాళ్ళు ఉన్నారు.
ఆయన బోధలు విని మార్పు చెంది మంచిగా జీవిస్తున్నటువంటి వాళ్ళ గురించి కూడా ప్రపంచానికి తెలియజేద్దాం.
అది ఎవరిని ఎవరిని అడిగితే తెలుస్తుంది చెప్పండి? అది మార్పు చెంది బాగుపడ్డ ఎవరు ఎవరు అడిగితే
ఒక గ్రౌండ్ పిలుద్దాం, వస్తారు. పిలిస్తే ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చామనుకోండి, చెడిపోయిన వాళ్ళు వస్తారు, బాగుపడ్డ వాళ్ళు వస్తారుగా.
అదే ఎవరు చెప్తారు? అది ఎవరు చెప్తారండి? బాగుపడ్డోళ్ళు చెప్తారా?
మనం స్టేట్మెంట్ ఇద్దాం. మీరు చిలకలూరిపేట అంటున్నావు కదా, ఒక ఒక స్టేట్మెంట్ ఇద్దాం, సరేనా?
అవునండి, ఎవరు చెప్తారు? ఎవరి సాక్ష్యాన్ని ఎవరి సాక్ష్యాన్ని ఎక్కడ పరిగణనలోకి తీసుకోవాలి?
ఆహా, ఇప్పుడు ఇప్పుడు ఇది ఉంది కదా, ఎట్లాగా లైవ్ లో ఒకటి ఒకటి పెడదాం అండి.
ఇప్పుడు
అమ్మ పలానా మీరే ఆ ప్లేస్ సెలక్షన్ చేయండి, చిలకలూరిపేటలో ఎక్కడ రెండు ప్లేసులు సెలక్షన్ చేయండి పక్క పక్కన.
మీకు నేను చెప్పేది అర్థం కావట్లా.
ఏ షాలేం రాజు గారు బోధలు విని చెడిపోయినటువంటి వాళ్ళు ఈ గ్రౌండ్ లోకి రండి.
ఇప్పుడు నేను చెప్
షాలేం రాజు గారు బోధలు విని ఆయన యేసు ప్రభు గురించి చెప్పినటువంటి సువార్త విని బాగుపడి మంచిగా బ్రతుకుతున్న వాళ్ళు, తాగుబోతులు, తిరుగుబోతులు, వ్యభిచారులుగా ఉన్నవాళ్ళు, దొంగలుగా ఉన్నవాళ్ళు, అంతులుగా ఉన్నవాళ్ళు, మోసగాలుగా ఉన్నవాళ్ళు, ఏంది అక్రమ సంబంధాలు కలిగిన వాళ్ళు ఒక గ్రౌండ్ లోకి రండి అని చెప్పి ఆ లైవ్ పెట్టండి.
అలా పెట్టంగానే అలా పెట్టంగానే అలా పెట్టంగానే అదే అదే చెప్తాను, అదే చెప్తా వినండి.
ఎన్ని రకాల టీవీ ఛానల్స్ ఉన్నాయో, ఇప్పుడు షాలేం రాజు గారిని ట్రోల్ చేస్తున్నటువంటి టీవీ ఛానల్స్ ఎన్ని ఉన్నాయో అవన్నీ కూడా పెట్టండి లైవ్ లో.
అలా పెట్టంగానే ఏం జరిగిద్దంటే అండి, ఓకే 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 బ్రదర్, నేను చెప్పే నేను చెప్పేది వినండి బ్రదర్.
ఓకేనా బ్రదర్? దానికి మీరు నేను కాదు చూడండి అయ్యా, అయ్యా బ్రహ్మం గారు, నేను చెప్పేది నన్ను ఫస్ట్ మీరు దీనికి మీరు ఓకేనా కాదా చెప్పండి.
చెప్పండి, మీరు చెప్పండి. ఓకే బ్రదర్, ఇప్పుడు నన్ను చెప్పేది నేను చెప్పేది వింటారా?
ఓకేనా? ఎప్పుడు పిలుద్దాం, ఎప్పుడు అది ప్రజలకు తెలియజేద్దాం?
ఇప్పుడు నేను చెప్పేది వింటారా? ఓకే అన్నాను కదా, నేను చెప్పేది వింటారా? ఇప్పుడు అలా మీరు లైవ్ పెట్టి రండి అంటే రండి అంటే అక్కడికి ఏం చేస్తారంటే దొంగనా కొడుకులు కూడా వచ్చి నేను మంచోడినే మారానని చెప్పి చెప్తాడు.
ఓకే కాదు, పలానప్పుడు అని చెప్పండి.
దాన్ని కూడా మీరు నమ్ముతారా?
దొంగ వాళ్ళు కాదు, మంచోళ్ళు మారి సమా సమాజం ఇళ్ల పక్కన సాక్ష్యం ఇచ్చే వాళ్ళని తీసుకుందాం, ఓకేనా?
ఇప్పుడు ఇప్పుడు ఆడకొచ్చి ఇప్పుడు ఇప్పుడు ఎవడైనా కానీ నువ్వు మంచోడువా చెడ్డోడువా అంటే ఎవడు?
ఆహా, హిందువులుగా ఉన్నటువంటి వాళ్ళ చేత సాక్ష్యం ఇచ్చే వాళ్ళని తీసుకుందాం, ఓకేనా?
ఇప్పుడు ఆడ సాక్ష్యం ఇచ్చేది ఎవడండి? వాడి దగ్గర ఉన్నోళ్ళే కదా.
ఆహా, నువ్వు అట్ట కాదు, దొంగోళ్ళు కాదు, నేను
మేమందరం మారిన మేమందరం మారిన మేము మంచి వాళ్ళమే చెబుతారు, అందే నువ్వు నమ్ముతావా? నువ్వు
నువ్వు వాళ్ళం కాదు, మంచి వాళ్ళు, దొంగ దొంగ సాక్ష్యాలు చెప్పే వాళ్ళం కాదు, హిందువుల చేత చెప్పిద్దాం. పక్కన వాళ్ళు ఇళ్ళమ్మటి ఉంటారు కనీసం, వాళ్ళ చేత చెప్పిద్దాం.
ఎవరు? ఆ ఏమని చెప్పిద్దాం ఏమని చెప్పిద్దాం హిందువుల చేత? ఇప్పుడు హిందువుల చేత చెప్పిస్తే మీరు నమ్ముతారు?
పెట్టి షాలేం రాజు గారి బోధలు విని కొంతమంది చెడిపోయారు.
ఒకవేళ హిందువులు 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 వచ్చి సాలెం రాజు చేత చెడిపోయిన వాళ్ళే ఉన్నారని చెప్తే మీరు నమ్ముతారా?
నువ్వు అయితే నేను నువ్వు చెప్పడం కాదు, గ్రౌండ్ లో పెడదాం అంటున్నది, అప్పుడు ప్రజలకు తెలిసింది కదా సత్యం.
ఎక్కడ గ్రౌ ఎక్కడ గ్రౌండ్ లో పెడదాం?
ఒక గ్రౌండ్ మీరే అన్నారుగా ఆయన బోధలు విని జనాలు మా చెడిపోతున్నారని, అందుకని ఒక రెండు గ్రౌండ్లు అరేంజ్ చేయండి మీరే.
ఆ ఇప్పుడు దానికోసం ఇప్పుడు దానికోసం గ్రౌండ్ అరేంజ్ చేసి లైవ్ మీటింగ్లు పెట్టమంటారా? నాకేం అవసరం దాని గురించి?
మరి పెట్టు పెడితే జనాలకు తెలిసింది కదా షాలేం రాజు గారు బోధలు విని చెడిపోతున్నారు జనం.
ఇప్పుడు ఇప్పుడు టాపిక్ ఇప్పుడు టాపిక్ కి దానికి ఏంటండి సంబంధం అసలు? మీరు ఏదో తీసుకుపోయి దేనికి ముడేస్తున్నారు?
మీరు మాట్లాడింది అయ్యా, అది మీరు రికార్డింగ్ చేసుకుంటున్నారు కదా, మీరు మాట్లాడింది కాదయ్యా, మీరు మాట్లాడింది నేను ఏం తప్పే మాట్లాడాల, మీరే అన్నారు షాలేం రాజు గారు బోధలు విని ఎంతో మంది చెడిపోయారు, పాడైపోయారు అన్నారు.
ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారు ఇప్పుడు? నేనేం మాట్లాడుతున్నాను? సాలెం రాజు సా
నేను దానికి చెబుతున్నా, ఒక గ్రౌండ్ అరేంజ్ చేద్దాం, ఒక పక్కన కొంతమందిని షాలేం రాజు గారు బోధలు విని చెడిపోయిన వాళ్ళని, ఆయన బోధలు విని బాగుపడ్డ వాళ్ళని.
అవునండి, చెడిపోయిన వాళ్ళు ఉన్నారు, బాగుపడ్ బాగుపడ్డ వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, బాగుపడ్డ వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. సరే, ఇప్పుడు ఏంటి ఇప్పుడు
మరి దేని మెదలకుండా ముందు అయితే అప్పుడు
దానికి మెదలకుండా ఉండాల్సిన అవసరం ఏంటండి?
ఇప్పుడు దానికి దానికి మెదలకుండా ఉండి అయితే నువ్వే ఆయన బోధలు విని బాగుపడలేదంటావు కాసేపు, ఆయన బోధలు వింటే బాగుపడ్డారంటావు కాసేపు,
ఇప్పుడు వాడు వాడు అన్న వాక్య గురించి ఇప్పుడు ఒక మంచి చెప్పేదేనండి. ఇప్పుడు ఇప్పుడు సాలెం రాజు సాలెం రాజు చాలా మంచోడండి. మీ ఇంట్లోకి వచ్చి మీ మీ ఇంట్లో వాళ్ళు ఏమైనా చేస్తే అయ్యా ఆయన చాలా మంచోడు, ఆయన అలా చేసినా కానీ ఏం అనకూడదు అని ఊరుకుంటారా? వాడు ఎంత మంచోడు అయినా మరి అదే కదండి, సాలెం రాజు సాలెం రాజు ఎంతో మంచోడు అయ్యి ఉండొచ్చు అండి.
ఎందుకు ఊరుకుంటే? తప్పు చేస్తే తప్పు ఎవరిదైనా తప్పే. నేను చెబుతుంది ఏంది, తప్పు చేస్తే ఆ
వాడు నేను నేను తప్పు చేశాడు కాబట్టి తప్పు అంటున్నామండి.
అవును, తప్పు చేసినప్పుడు కదా ఆయన తప్పు చేస్తే మేమే అంటాం ఆయన తప్పు చేశాడు ఆయన శిక్షించాలని.
అదే కదండి తప్పనే కదండి చెప్తుంది మీ, అదే కదండి తప్పని మేము అంటున్నాం కదా, దానికి కారణం కూడా చెప్తున్నాం కదా.
నువ్వే ఆయన బోధలు విని చెడిపోయారంటున్నావు కదా, చెడిపోయారా చిలకలూరుపేటలో బాగుపడ్డారా?
మీ మీరేమంటున్నారు? ఏంటిది అది?
చిలకలూరుపేటలో
బాగుపడ్డోళ్ళు ఉన్నారు, చెడిపోయిన వాళ్ళు ఉన్నారు.
అదే ఆ చెడిపోయిన వాళ్ళు తీసుకురా గ్రౌండ్ కంటున్నా, అదంతా ప్రపంచానికి తెలిసిందిగా.
బాగుపడ్డోళ్ళు అవును బ్రదర్, చెడిపోయిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు, బాగుపడ్డోళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు.
అది అసలు ఎంతమంది ఉన్నారో తెలియాలి కదయ్యా ప్రపంచానికి, నీకు నాకు తెలిస్తే ఎట్ట కుదిరిద్దే?
ఆయన చాలా మహాత్ముడు, సాలెం రాజు గారు సాలెం రాజు గారు చాలా మహాత్ముడు.
కాదు బ్రదర్. అయ్యా చూడండి, ఇప్పుడు షాలేం రాజు గారు బోధలు విని తక్కువ మంది చెడిపోయిన వాళ్ళు ఉన్నారు కదా.
ఉమ్. నీకు నాకు కాదు బ్రదర్, ప్రపంచం మొత్తం తెలుసు, ప్రపంచం మొత్తం తెలుసు సాలెం రాజు గారు చాలా మంచివారు. ఆయన చాలా మంది చాలా మంది చెడ్డోళ్ళని మంచోళ్ళుగా మార్చాడు సువార్తలు చెప్పి.
అయ్యి ఆయన నువ్వు అంటాం కాదు అట్లా, ఒక లైవ్ పెట్టాలి నువ్వు.
ఓకే, నేను ఒప్పు నేను ఒప్పుకోపో నేను నాకేం పని బ్రదర్ లైవ్ పెట్టడం?
కాదయ్యా, ఒక లైవ్ పెట్టి
ఇప్పుడు ఏంది మీ మత ప్రచారం చేయమంటారు ఏంది నన్ను?
మరి నువ్వు ఎందుకు అంటున్నావు మరి?
మీ మత ప్రచారం చేయమంటారు ఏంది నన్ను?
ఆ
నేను అనేది ఏంటి, ఒక మంచోడే, ఒక మంచోడు అతన్ని నమ్మి ఎంతమంది ఉన్నోడు అంటే ఏంటి, చాలా మందిని ఇన్ఫ్లుయెన్స్ చేసి అతని తరపున అంత మంచి వాళ్ళు ఉన్న వాళ్ళందరూ అతను వచ్చి ఒక మాట ఇలా లైవ్ లో అంటే ఆ అతను మంచోడని ఫీల్ అయ్యే వాళ్ళు అతను ఏది చెప్పినా మంచి అని ఫీల్ అవుతుంటారు కదా. వాళ్ళందరూ ఏమనుకుంటారు, మల్లెపూలు పెట్టుకునే వాళ్ళందరూ బజార్ సంబంధికులు అని చెప్పి ఒక పొరపాటుకు గురవ్వరా? అదే ఒక లుచ్చాకోరు, ఇప్పుడు ఇప్పుడు ఒక లుచ్చాకోరు నాయలు ఆర్జీవి ఉన్నాడు, చెప్పేది అండి, రామ్ గోపాల్ రామ్ గోపాల్ వర్మ వర్మ ఉన్నాడు.
అలా చెప్పితే నిజంగానే గురవుతారు బ్రదర్. అలా చెప్పలేదు కదా, దానికి మీరెందుకు ఫీల్ అవుతున్నారు? మీరు ఫీల్ అవుతున్నారు కదా, వాళ్ళని తీసి పక్కనెట్టు, వాళ్ళ గురించి చెప్పగాక ఇక్కడ మళ్ళా వాళ్ళ గురించి వీళ్ళ గురించి కాదు.
వాడు వాడు లైవ్ లోకి వచ్చి వాడు లైవ్ లోకి వచ్చి చెత్త వాగుడంతా వాగుతాడు. వాడు ఎన్ని వాగినా వాడి గురించి ఎవరు మాట్లాడరు.
నువ్వు షాలేం రాజు గారి గురించి చెప్పావు.
వాడు వాడు పిచ్చినాయాలు, వాడిని ఎవడు పట్టి.
షాలేం రాజు గారు నిజంగా ఆ స్త్రీలు అట్ట అన్నాడా?
సాలెం రాజు గారు సాలెం రాజు గారు మంచి ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వ్యక్తి కాబట్టి, చాలా మంచి వ్యక్తి కాబట్టి అతను అలా మాట్లాడడం కరెక్ట్ కాదు అని చెప్పి
ఆయన తప్పు మాట్లాడితే తప్పే, నేను చెప్తున్నాగా, తప్పు మాట్లాడితే తప్పే.
తప్పనే కదా తప్ప.
ఆయన మాట్లాడిన దాంట్లో నీకు తప్పేం కనపడింది?
ఇప్పుడు ఇప్పుడు మీరు పాయింట్కి వచ్చి ఇప్పుడు మీరు పాయింట్కి వచ్చారు ఇప్పుడు మీరు పాయింట్కి వచ్చారు
నీకు కనపడింది, కానీ జనాలకు కనపడదు కదా. అర్థమైందా? ఆయన ఏమన్నాడు? బజార్లు తిరుగులు తిరగకూడదు, చెడు చెడుగా ప్రవర్తించకూడదు, అడ్డదిడ్డంగా ఉండకూడదు అన్నాడు.
అని ఎక్కడ చెప్పాడు? బజారు తిరుగులు ఒకసారి ఒకసారి ఏమన్నాడు మీరు మీరు చెప్పండి, చెప్పండి, దాన్ని రికార్డ్ చేస్తాను.
వినండి, నేను నేను విన్నాను ఆల్రెడీ.
మీరు చెప్పింది చెప్పినట్టు అక్కడ ఉందా చూద్దాం.
చేసుకో, విను, వీడియో విను, రికార్డింగ్ చేసుకో. వీడియో ఉంటే మళ్ళీ రికార్డింగ్ చేయకు నీకు.
మీరు రేపు మీరు లైవ్కి వస్తారు కదా, మీరు లైవ్కి వస్తారు, ఆ వీడియో పెట్టి ఆ వీడియోని ఒకసారి వినిపించండి ఉంటే మీ దగ్గర.
కాదయ్యా, కాదు, ఇదిగో రికార్డింగే ఉంది కదా, వీడియోలో ఆయన మాట్లాడింది ఏంది? వీడియో విను ఒకసారి.
నేను విన్నానండి, పిచ్చి పిచ్చి వేషాలు వేసే బజార్ సంబంధికులు కాదు ఇక్కడ ఉన్నవాళ్ళు అన్నాడు. అవునా కాదా?
పిచ్చి పిచ్చి వేషాలు వేయకూడదు అన్నాడు.
పిచ్చి పిచ్చి వేషాలు వెయ్యకూడదు అని ఎక్కడ అనలేదు అతను.
ఆ మరి ఏమన్నాడు ఒకసారి విను,
ఉంటే చూపించండి. బస్తీ మే సవాల్, బస్తీ మే సవాల్, ఆ మాట ఉంటే నేను నీ కాలు పట్టుకుంటా.
ఆ విను ఒకసారి.
ఏది ఒకసారి వినిపి, ఏది ఒక్కసారి వినిపి.
మీరు సంఘానికి చెబుతూ మీరు పిచ్చి పిచ్చి వేషాలు వేయకూడదు, బజార్లు వెంబడి తిరిగేవారుగా ఉండకూడదు, బజా బజారు సంబంధులుగా ఉండకూడదు అని చెప్పాడు.
అసలు ఆయన సంఘంతో ఎప్పుడు మాట్లాడారు? అక్కడ సంఘంతో చెప్పాడు, సంఘంతో చెప్పారు అంటారు. ఆడే అన్న మల్లెపూలోడితో మల్లెపూలోడితో మాట్లాడుతున్నాడంటే మళ్ళీ సంఘంతో చెప్పారంటారు. తెక్కలలో మంచి వాళ్ళు మీరు.
అవును, ఎక్కడ నిద్ర.